అన్న జర నీకు కేంద్రం FRBM పెంచింది అంటే నీకు అప్పులు తీసుకునే అర్హత పెరిగినట్టున్నది. దాన్ని సంకలు గుద్దుకొని మళ్ళా పైసలన్నీ తెచ్చి గంగలు పెట్టకు. మేమందరం చెప్తా ఉన్నాము మర్యాదగా, నువ్వు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు. పిల్లగానికి మూడు వేల రూపాయలు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ గ్రాడ్యుయేట్స్కి నువ్వు మూడు వేల రూపాయలు ఇస్తాను నువ్వు అన్నావు. రెండు బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తా అన్నావు. ఇప్పటివరకు లక్షల ఇల్లు కట్టించేది ఉంటే వేరే రాష్ట్రాల్లో కట్టుకున్నారు. కేంద్రం కూడా సహాయం చేస్తుంది. రైతులకి free fertiliser, potassium fertiliser, urea అవన్నీ నువ్వే ఇస్తా అన్నావు అసెంబ్లీ ఎన్నికల ముందర. ఇవాళ కరోనాకి బిల్లులు కట్టలేక చాలా పంచాయతీ పడతా ఉన్నారు ప్రజలు. ఆయుష్మాన్ భారత్ కి కావాల్సిన ప్రీమియం కట్టు, కేంద్రం కూడా సహాయం చేస్తుంది. ఆయుష్మాన్ భారత్ ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేయి. ఇవాళ రైతులకి రుణమాఫీ చేస్తా అన్నావు. ఇవాళ పంటకి ధర రాకపోతే అటువంటి పంటలకి నువ్వు కేంద్రం సహాయం అడిగితే అడుగు, వాళ్ళు కూడా సహాయం చేస్తారు. నువ్వు మాత్రం ఖచ్చితంగా నువ్వు రైతులకి ఎవరికైతే ధర రాలేదో వాళ్ళకి నువ్వు బోనస్లు ఇవ్వాలి, ప్లస్ రైతు రుణమాఫీ నువ్వు చెప్పినట్టు చెయ్యాలి. ఎన్ఆర్ఐలకి ఐదు వందల కోట్లు పెట్టి సెల్లు పెడతా ఉన్నావు. This is high time now. చాలా ఇబ్బందులలో ఉన్నారు వాళ్ళు. ఇమీడియట్ గా ఇప్పటికన్నా నువ్వు వాళ్ళ మీద డబ్బులు ఖర్చు పెట్టు. ఇది కాకుండా ఫీ రీఎంబర్స్మెంట్ చేయి చేస్తలేవు సరిగ్గా. కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నావు, దీని మీద ఖర్చు పెట్టు. ఇవన్నీ సంక్షేమ పథకాలు అమలు చేస్తే నీకు కిరాయిలు మిగులుతాయి, ఆ పైసలు రొటేషన్లకు వస్తాయి, దాని మీద ట్యాక్సులు వస్తాయి. ఎన్ఆర్ఐల వల్ల నీకు ఆల్రెడీ ట్యాక్సులు ఉన్నాయి. రైతులు బాగుపడితే ప్రపంచం మొత్తం బాగుపడుతుంది. రైతాంగం నుంచే మనకి రెవెన్యూ బాగా జనరేట్ అవుతుంది, మార్కెట్లో రొటేషన్ తిరుగుతూ ఉంటది. నిరుద్యోగ వృత్తి యువకులని కాపాడు, యువతులని నువ్వు మోసం చేయకు. నువ్వు పైసలు ఇస్తాను ఇయ్యాలకి, వాళ్ళు కూడా ఖర్చు పెడతారు, వాళ్ళు కూడా ఎసెన్షియల్ కమాడిటీస్ మీద ఖర్చు పెడతారు, దాని మీద ట్యాక్సులు ఆదాయం ఇవన్నీ పెరుగుతాయి. నువ్వు ఇవన్నీ చేసి నువ్వు ఇచ్చిన ప్రామిస్లకి ఈ అప్పులు కొత్త అప్పులు తీసుకొచ్చినావా, వేరే ఏమి ఆదాయం పెరిగినా కూడా వీటి మీదనే నువ్వు ఖర్చు పెట్టాలి. మళ్ళీ తీసుకుపోయి దాన్ని కాళేశ్వరం అనుకుంటా గంగలు పెట్టకు, అలాగే కమిషన్లు మింగకు. మళ్ళా ఇవన్నీ సహించేది ఉండదు. రానున్న కాలంలో ఇవన్నీ చేస్తే సహి సహించేది ఉండదు. ఇక నీకు నీతో ఏది పెద్ద పంచాయతీ అంటే మీ అంతా అలవాటు అయిపోయిన పాన పానం అయిపోయింది. కలవకుండా కుటుంబం ఉన్నది. పది పర్సెంట్, పదిహేను పర్సెంట్, ఇరవై పర్సెంట్ కమిషన్లు కానీ మీరు ఏం చేసేటట్టు లేదు. ఇక నువ్వు అడిగితే ఇక నేను నా కమిషన్ రాకుండా నేను ఏం చెయ్యా అని మొండికేసి కూర్చుంటే నేను బతిమలాడుకుంటా, యువతని మహిళల్ని ఇచ్చేయాలి, ఇంత ఇంత కమిషన్ పడేది మొఖానా అని నేను బతిమలాడుకుంటా. ఏదో మేము చెప్తే ఇంటే ఇంటలో లేదు. కానీ నువ్వు మాత్రం FRBM పెరిగింది అని అప్పులు తెచ్చి మాత్రం గంగలు పెడితే కాళేశ్వరం అనుకుంటా ముప్పై పర్సెంట్ కమిషన్ మిగుతా అంటే మాత్రం ఒప్పుకునేది లేనే లేదు. ఈ సెక్రటరియట్ కడతాము ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పెట్టి రాజ్యాలు ఏంది రాజమహల్లు కడతామంటే నడవదు. సంక్షేమ పథకాల మీదనే ఖర్చు పెట్టాలి. భరత్ మాతాకి జై.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.